అష్టాదశ శక్తి పీఠాలలో 14వది మాధవేశ్వరి దేవి శక్తిపీఠం. ఈ మాధవేశ్వరి దేవి శక్తిపీఠం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అలహాబాద్ నగరంలో ఈ ప్రయాగ క్షేత్రం ఉంది. ఈ క్షేత్రంలో సతీదేవి యొక్క కుడి చేతి 4 వేళ్లు పడినట్లు చెప్పబడుతుంది. ఈ క్షేత్రంలో అమ్మవారు మాధవేశ్వరీ దేవిగా వెలసింది. సతీదేవి అంగుళీయం పడినట్లు కొందరు చెప్తారు. క్షేత్ర పురాణ గాథ. పూర్వం ప్రజాపతి అయిన బ్రహ్మదేవుడు ఇక్కడ అనేక యాగాలు చేసిన కారణంగా ఈ క్షేత్రానికి ప్రయాగ అని పేరు వచ్చింది. పురాణాల్లో ఈ ప్రయాగను ప్రజాపతి క్షేత్రం అని కూడా చెప్పబడింది. మన పురాణాలలో ఈ ప్రయాగ క్షేత్రం ఎంతగానో కీర్తించబడింది. స్కాంద, మత్స్య, అగ్ని, పద్మ, గరుడ పురాణాలలోనూ రామాయణ మహాభారతాలలోనూ ఈ ప్రయాగ క్షేత్ర మహత్యం వర్ణింపబడింది. ఇక్కడ గంగ, యమున, సరస్వతి అనే 3 నదులు సంగమిస్తాయి. అందుచేతనే త్రివేణి సంగమంగా ఈ క్షేత్రం విశ్వప్రఖ్యాతిగాంచింది. ఇక్కడ సరస్వతీ నది అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడ పితృదేవతలకు చేసే పితృతర్పణాలు, పిండ ప్రదానాలు పితృదేవతలను తరింపచేస్తాయి. ఈ క్షేత్రంలో ఉన్న త్రివేణి సంగమంలో చేసే స్నానం సర్వ దుఃఖాలను, సర్వ పాపాలను హరిస్తుంది. ఈ త్రివేణి సంగమంలో చేసే దానాలు, ధర్మాలు, జపాలు, తపాలు, పూజలు ఎన్నో రెట్లు అధిక పుణ్య ఫలాలను ఇస్తాయి. భక్తులు ఈ త్రివేణి సంగమ జలాలనే అత్యంత భక్తి శ్రద్ధలతో వారి ఇండ్లకు తీసుకువెడతారు. ఆ జలాలను పూజించి పూజా మందిరాలలో కొలువు తీరుస్తారు. అపవిత్రులైనప్పుడు సాధారణ స్నానం చేసి ఈ పవిత్ర జలాలను శిరస్సును చల్లుకుంటారు. దేవతలను అభిషేకిస్తారు. ఈ క్షేత్రంలో మొట్టమొదటగా సూర్యనారాయణమూర్తి మాధవేశ్వరుని సేవించినాడట. అందుచేతనే ఈ క్షేత్రానికి భాస్కర క్షేత్రమని కూడా పేరు వచ్చింది. ఈ క్షేత్రంలో భరద్వాజుని ఆశ్రమం ఉండేది. శ్రీరామచంద్రుడు అరణ్యవాసం చేసే సమయంలో మొదటగా భరద్వాజుని ఆశ్రమానికి వచ్చి ఆ మహర్షి సూచించగా మాధవేశ్వరుని సేవించినట్లు చెప్పబడినది.
క్షీరసాగర మదనం జరిగిన తరువాత విష్ణుమూర్తి మోహిని రూపాన్ని ధరించి దేవతలకు అమృతాన్ని పంచే సమయంలో ఆదిపరాశక్తి ఈ క్షేత్రంలో దేవతలకు దర్శనమిచ్చిందని, ఆ దేవతలు ప్రార్థించగా ఈ క్షేత్రంలో మాధవేశ్వరిగా కొలువు తీరిందని, ఆ సమయంలో బృహస్పతి మాధవేశ్వరిని అమృతంతో అభిషేకించాడని, అందుచేతనే ఈ క్షేత్రానికి అమృత తీర్థం అనే పేరు వచ్చిందని చెప్తారు. ఈ క్షేత్రంలోని మాధవేశ్వరీదేవి ఆలయంలో అమ్మవారు విగ్రహ రూపంలో ఉండదు. నలుచదరంగా ఇక్కడ ఒక పీఠం ఉంటుంది. దానిపై ఒక వస్త్రాన్ని వేలాడదీసి క్రింద ఉయ్యాల కడతారు. భక్తులు తెచ్చిన కానుకలు ఆ ఉయ్యాలలో వేసి అమ్మవారిని దర్శించినట్లుగా భావించి సేవించుకుంటారు. ఇక్కడ వారు మాధవేశ్వరిని అలోపిదేవిగా ఆరాధిస్తారు. గంగా నదిని ఎడనాడిగాను, యమునా నదిని పింగళనాడిగాను, సరస్వతీ నదిని సుషుమ్నా నాడిగాను భావించి దేవఋషులు, మహర్షులు ఈ సరస్వతీ నదీ ప్రాంతంలో నివసించేవారు. సరస్వతీ నది ఉన్నంతకాలం గంగా నదికి అంత ప్రాచుర్యం లేదు. సరస్వతీ నది అంతర్వాహిని అయిన తరువాత గంగా నదికి విశేషమైన ప్రాచుర్యం వచ్చింది. ఈ క్షేత్రంలో ముందుగా గంగా స్నానం చేసి తరువాత యమునా నదిలో స్నానం చేయాలి. పురుషులు తలనీలాలు, స్త్రీలు తమ జడ కొసళ్ళు ఈ నదీ మాతృకలకు సమర్పించడం ఇక్కడ అనాదిగా వస్తున్న ఆచారం, ఒక విశిష్టత. ఈ క్షేత్రాన్ని దర్శించినా, దూరం నుంచైనా స్మరించినా, ఇక్కడ మట్టిని ఒంటికి పూసుకున్న త్రివేణి సంగమ స్నానఫలం లభిస్తుంది. ఈ ఫలం మాధవేశ్వరీదేవి శక్తిపీఠం వలననే లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఇక్కడ అనాది నుండి ఒక వటవృక్షం ఉంది. దానిని అక్షయవటము అని పిలుస్తారు. ఈ వటవృక్షం శ్రీ విష్ణువునకు గొడుగుగా ఉంటుందని చెప్పబడినది. ఈ ప్రయాగ క్షేత్రం తీర్థం రెండూ కలిసి ఉన్నందున దర్శించిన భక్తులు పునీతులవుతారు. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి ఈ ప్రయాగ క్షేత్రంలో కుంభమేళా ఉత్సవం జరుగుతుంది. యాత్రా మార్గం: విజయవాడ, సికింద్రాబాదుల నుండి అలహాబాద్కు రైలు సౌకర్యం ఉంది.